Hello friends, welcome back to our channel. ప్రపంచ ఆర్థిక మార్కెట్లలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అమెరికా డాలర్ విలువ దాదాపు రెండేళ్ల కనిష్టానికి పడిపోవడం, అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం మరింత ముదరడం వంటి పరిణామాలు బంగారం ధరలకు రెక్కలు తొడుగుతున్నాయి. సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే బంగారం ధరలు రికార్డు స్థాయి గరిష్టాలకు చేరుకుంటున్నాయి. ఈ పరిణామాలకు ప్రధాన కారణాలు ఏంటి, భవిష్యత్తులో బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. ప్రపంచంలోని ఆరు ప్రధాన కరెన్సీలతో పోల్చే డాలర్ ఇండెక్స్ రెండు శాతం క్షీణించి వంద మార్కు దిగువకు పడిపోయింది. జూలై రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇదే కనిష్ట స్థాయి. ఏప్రిల్లో ఇప్పటి వరకు డాలర్ విలువ నాలుగు పాయింట్ రెండు ఒక్క శాతం కోల్పోగా జనవరిలో నమోదైన గరిష్ట స్థాయి నుంచి తొమ్మిది పాయింట్ మూడు ఒక్క శాతం పతనమైంది. అమెరికా స్టాక్ మార్కెట్లపై మదుపర్ల విశ్వాసం సన్నగిల్లడం, ట్రంప్ దూకుడు సుంకాల విధానాలు అమెరికా ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి జారుకునే ప్రమాదం ఉందనే భయాలు డాలర్ బలహీనపడుతోంది. ఈ క్రమంలోనే భారీగా కుప్పకూలుతోంది. మదుపర్లు అమెరికా ఆస్తుల నుంచి తమ పెట్టుబడులను ఉపసంహరించుకోవడంతో స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతున్నాయి. వెరసి డాలర్పై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. గురువారం చైనా దిగుమతులపై సుంకాలను నూట ఇరవై ఐదు శాతం నుంచి నూట నలభై ఐదు శాతానికి పెంచినట్లు వైట్ హౌస్ అధికారులు ధృవీకరించారు. దీనికి ప్రతిస్పందనగా బీజింగ్ కూడా అమెరికా దిగుమతులపై సుంకాలను నూట ఇరవై ఐదు శాతానికి పెంచింది. ట్రంప్ చర్యకు ఇది గట్టి ఎదురుదెబ్బ. గ్లోబల్ సప్లై చైన్కు అంతరాయం కలిగించే వాణిజ్య వివాదం మరింత తీవ్రమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికా ఆర్థిక వృద్ధి మందగిస్తుందన్న భయాలతో మదుపర్లు జపనీస్ యెన్, స్విస్ ఫ్రాంక్ వంటి సురక్షిత కరెన్సీల వైపు మొగ్గు చూపుతున్నారు. డాలర్ స్విస్ ఫ్రాంక్తో పోలిస్తే పదేళ్ల కనిష్ట స్థాయికి, యెన్తో పోలిస్తే ఆరు నెలల కనిష్ట స్థాయికి పడిపోయింది. యూరో డాలర్తో పోలిస్తే ఒకటి పాయింట్ ఏడు శాతం పెరిగి ఒకటి పాయింట్ ఒకటి మూడు ఎనిమిది ఐదు ఐదు డాలర్ వద్ద ట్రేడ్ అవుతోంది. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇదే గరిష్ట స్థాయి. సాధారణంగా డాలర్ బలహీనపడినప్పుడు బంగారం ధరలు పెరుగుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక సంక్షోభ సమయంలో సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే బంగారం ధరలు మరోసారి రికార్డు గరిష్టాలకు చేరుకున్నాయి. స్పాట్ గోల్డ్ రేట్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు మూడు వేల రెండు వందల ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు డాలర్ల వద్ద ఉంది. అది ఆల్ టైమ్ గరిష్ట స్థాయినే కావడం గమనార్హం. సిల్వర్ రేటు చూస్తే ముప్పై రెండు పాయింట్ మూడు ఒక్క డాలర్ల వద్ద ఉంది. దేశీయంగా కూడా గోల్డ్ రేట్లు తులం లక్షకు చేరువలో ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో చూస్తే ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్లు వరుసగా తులానికి ఎనభై ఏడు వేల ఏడు వందలు, తొంభై ఐదు వేల ఆరు వందల డెబ్బై వద్ద ఉన్నాయి. గత మూడు రోజుల్లోనే ఐదు వేలకు పైగా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ట్రంప్ సుంకాల విధానం ద్రవ్యోల్బణాన్ని పెంచుతోందని, ఆర్థిక వృద్ధిని అడ్డుకుంటోందని Federal Reserve chairman Jerome Powell హెచ్చరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.